హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ జ్యోతిని. బాగున్నారా ఫ్రెండ్స్? నేను బాగున్నానండి. Welcome back to Jyothi kitchen style. Jyothi kitchen స్టైల్లో ఈరోజు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఇప్పుడు ఇక్కడ నేను ఒక దానిమ్మ పండు చూపిస్తున్నాను చూడండి. ఈ దానిమ్మ పండు బ్లడ్ లేకుండా ఎంతమంది బాధపడుతున్నారో వాళ్ళందరూ కూడా వీలుని బట్టి రోజుకొక దానిమ్మ పండు చక్కగా తీసుకోండి. మన బాడీలో ఒక ఒక్క డ్రాప్ బ్లడ్ పెంచుకోవచ్చు రోజుకి. సో నేనైతే వాటర్ మిలను చక్కగా ఈ ఎండాకాలం అంతా కూడా ప్రతిరోజు వాటర్ మిలన్ తింటానండి. ఎందుకంటే మన బాడీలో వాటర్ లేకుండా బాధపడే వాళ్ళకి కూడా వాటర్ మిలన్లో నైంటీ నైన్ పర్సెంట్ వాటర్ ఉంటాయి కాబట్టి రోజుకి వన్ పీస్ అయినా సరే, ఒక్క పీస్ అయినా అంటే ఒక్క దబ్బైనా సరే కరపుచ్చకాయ తీసుకున్నారంటే చక్కగా హాయిగా చల్లగా ఉంటుంది పొట్టలో. నేను ఇక్కడికి కొనటానికి వెళ్ళినప్పుడైతే ఒక పెద్ద లోడ్ దింపారు ఫ్రెండ్స్. ఈ అబ్బాయి ఎంత చక్కగా ఇసిరేస్తూ ఉంటే మిస్ కాకుండా పట్టుకుంటున్నారు. ఎంత పెద్ద కాయ కూడా నాకైతే చాలా గ్రేట్ అనిపించింది అలా అబ్బాయి పట్టుకోవడము. లారీ పై నుంచి ఇసిరేస్తుంటే పట్టుకుంటున్నారండి. సో చక్కగా ఈ సీజన్లో మనకు దొరుకుతాయి కాబట్టి ప్రతిరోజు కూడా తెచ్చుకొని శుభ్రంగా తినండి. ఫ్రూట్స్ ఎన్ని రకాలు తింటే అంత హెల్త్ బెన్ బెనిఫిట్స్ ఉన్నాయి మనకి. మిస్ కాకుండా తినండి, ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. మరి ఏంటంటే నేను ఈరోజు అరటికాయ పచ్చి మామిడికాయతో కూర చేసి మీ అందరికి చూపించబోతున్నానండి. చాలా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్ ఈ అరటికాయ పచ్చి పచ్చి మామిడికాయ పచ్చి అరటికాయ కూర. అంతకన్నా ముందు నాదొక చిన్న రిక్వెస్ట్ అండి, ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ ఇవ్వండి. అయితే ఈ కూర ఒక్కసారి చేసుకొని తిన్నారంటే మళ్ళా మళ్ళా తినాలనిపిస్తుంది. ఎందుకంటే పచ్చి మామిడికాయలు అనేది సంవత్సరానికి ఒక్కసారే వస్తాయి, సీజన్లోనే వస్తాయి కాబట్టి మిస్ కాకుండా ఇలాంటి కూర చేసుకొని తినండి ఫ్రెండ్స్. మరి లాస్ట్ వరకు ఈ వీడియో స్కిప్ చేయకుండా చూసేయండి, నాదొక చిన్న విన్నపం అండి. అయితే ఇప్పుడు అరటికాయ ముక్కలు తీసుకున్నాను నేను. ఇక్కడ అరటికాయ ముక్కలు అంటే ఒక పెద్ద సైజు అరటికాయలు తీసుకొని పైన తొక్కంతా తొలగించి ఒక పాత్ర తీసుకొని ఆ పాత్రలోకి వాటర్ పోసుకొని ఆ వాటర్లో కాసింత సాల్ట్ వేసిన వాటర్లో వేసేయండి ఈ ముక్కలు. ఈ సైజ్ కట్ చేసుకొని అస్సలకి కలర్ మారవు మనం కూర చేసినంతసేపు ఉడక. సో టమోటాలు కూడా నాలుగు టమోటాలు పెద్ద సైజు టమోటాలు తీసుకొని శుభ్రంగా వాటర్లో వాష్ చేసుకొని ఈ విధంగా చిన్న పీసెస్లుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. పచ్చి మామిడికాయ శుభ్రంగా వాష్ చేసుకొని ఇక్కడ చూడండి, నేను పైన తొక్క తీయకుండా కట్ చేశాను. మీరు కూడా పైన తొక్క తీయకుండా కట్ చేసుకోండి. చిన్న ముక్కలు ఒక ఇరవై ముక్కలు వేయండి కర్రీలో, చాలా చాలా బాగుంటుందన్నమాట ఈ కూర మాత్రం.
ఇప్పుడు ఎల్లుల్లి రెమ్మలు, ఉల్లిపాయ ఉల్లిపాయ తొక్క తొలగించేసుకొని సన్నగా కట్ చేసుకొని ఒక పెద్ద సైజు ఎల్లు ఉల్లిపాయ పక్కన పెట్టేసుకొని, అలాగే ఎల్లుల్లి రెమ్మలు కూడా ఒక ఐదు ఎల్లుల్లి రెమ్మలు తీసుకొని కచ్చాబిచ్చాగా చిన్నగా ఇలా నొక్కినట్టు దంచుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ పైన ఒక పాత్ర పెట్టేసుకోండి. దానిపైన మీకు తగినంత ఆయిల్ మీరు వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నాను ఫ్రెండ్స్. దీంట్లోకి ఇప్పుడు పోపు గింజలు వచ్చేసి పచ్చెనగపప్పు, మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర నాలుగు కలిపేసి వన్ టేబుల్ స్పూన్ తీసుకున్నాను. ఇవి కాసింత చిటపటలాడిన తర్వాత మనకి పోపు గింజలు, ఎల్లు ఉల్లిపాయ రెమ్మలు కూడా వేసేసుకోండి. ఈ ఉల్లిపాయ రెమ్మలతోటి ఇప్పుడు మనం ఎల్లుల్లి రెమ్మలు కచ్చాబిచ్చాగా అంటే కొంచెం నొక్కినట్టు దంచుకున్నాం కదా, ఒక ఐదు ఎల్లుల్లి రెమ్మలు అవి కూడా ఇందులోకి వేసేసుకోండి. ఇలా వేసుకున్న తర్వాత ఎండుమిరపకాయ కూడా ఒక రెండు ఎండుమిరపకాయలు తుంచుకొని మధ్యలోకి ఇందులోకి వేసేసుకోండి. నా దగ్గర అయితే ప్రస్తుతానికి కరివేపాకు ఇంట్లో లేదు ఫ్రెండ్స్, మీ దగ్గర ఉంటే మిస్ కాకుండా వేసుకోండి. మంచి ఫ్లేవర్ ఇస్తుంది, చాలా చాలా బాగుంటుంది అనమాట కూర అనేది. సో ఇప్పుడు ఇవన్నీ బాగా ఫ్రై అవనిద్దాం. కలర్ మారే అంతవరకు కూడా కొంచెం ఫ్రై చేసుకోండి. చూడండి, చక్కగా కలర్ మారిపోయాయి ఉల్లిపాయ ముక్కలు. ఇప్పుడు ఇందులోకి టమోటా ముక్కలు వేసేద్దాం. టమోటా ముక్కలు చక్కగా మగ్గిపోవాలి. ఇవి త్వరగా మగ్గిపోవాలంటే మనము దీంట్లోకి సాల్ట్ తీసుకుందాము. సాల్ట్ వచ్చేసి మీ రుచికి సరిపోయినంత సాల్టు మీరు యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ one and half tablespoon salt తీసుకున్నాను. మీకు ఎంత కావాలో అంత వేసుకోండి. కొంతమంది ఎక్కువ తినేవాళ్ళు ఉంటారు, కొంతమంది తక్కువ తినేవాళ్ళు ఉంటారు. కాబట్టి కొంచెం బీపీ ఉండేవాళ్ళు తక్కువ తింటారు కదా సాల్ట్, మీ రుచికి తగ్గట్టే మీరు వేసేసుకోండి. సో టమాటా ముక్కలు ముక్కలు బాగా మగ్గిపోవాలంటే త్వరగా మనం సాల్ట్ వేసాం కాబట్టి మూత పెట్టి ఒక టూ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో ఉడికించారంటే టమాటా ముక్కలన్నీ చక్కగా ఈ విధంగా మగ్గిపోతాయి. ఇప్పుడు దీంట్లోకి పసుపు వేసుకుందాము. పసుపు వచ్చేసి నేను ఇక్కడ ఒక పావు టీ స్పూన్ పసుపు తీసుకున్నాను. బాగా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కారం తీసుకోండి. కారం అయితే మీ మీరు ఎంత తింటారో కారం అంత వేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే ఇక్కడ వచ్చేసి పెద్ద స్పూన్ తోటి ఒక అంటే టేబుల్ స్పూన్ వచ్చేసి one and half tablespoon దాకా తీసుకున్నాను. మేము కొంచెం కారం ఎక్కువ తింటాం, మీరు కొంచెం తగ్గించుకొని వేసుకోవాలనుకుంటే వన్ టేబుల్ స్పూన్ కారం తీసుకుంటే చక్కగా సరిపోతుంది. ఇప్పుడు అంత కారము, పసుపు ఉప్పు అన్నీ వేసేసాం కదా, అన్నీ మగ్గిపోయాయి టమాటా ముక్కలు. ఇప్పుడు ఏమేయాలంటే అరటికాయ ముక్కలు వేసుకోవాలి. అరటికాయ ముక్కలు వేసుకొని బాగా కలుపుకున్నారంటే మంచిగా ఈ అరటికాయ ముక్కలకి ఇవంతా కూడా ఈ మసాలా అంటే కారము, ఉప్పు, పసుపు అన్నీ కూడా చక్కగా పట్టుకుంటాయన్నమాట. మనం వెంటనే నీళ్ళు పోయకూడదు. ఒక్క నిమిషం పాటైనా బాగా మిక్స్ చేసుకుంటూ మగ్గనివ్వాలి. వన్ టూ మినిట్స్ పాటు మగ్గనిచ్చారంటే చక్కగా మగ్గిపోయింది కూర చూడండి. ఇప్పుడు దీంట్లోకి పచ్చి మామిడికాయ ముక్కలు వేసేసుకుందాం. ఈ పచ్చి పచ్చి మామిడికాయ ముక్కలు ఈ కూరలో వేస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నేను చెప్పడం కాదు కానీ మీరు మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసి ఎలా కుదిరిందో కూడా కామెంట్ చేయండి. చూడండి, చక్కగా వన్ మినిట్ పాటు అలా మగ్గనిచ్చాం కదా, ఎంత బాగా మగ్గిపోయాయో. ఇప్పుడు దీంట్లోకి మనం తగినంత వాటర్ కూడా తీసుకుందాము. ఎక్కువ పట్టవు వాటర్. నేనైతే వన్ ఒక గ్లాసుకి తగ్గించేసాను వాటర్ అనేది. అంటే ముక్కాలు గ్లాసు వాటర్ మాత్రమే తీసుకున్నాను. ఎందుకంటే అరటికాయ ముక్కలు చాలా త్వరగా ఉడికిపోతాయి ఫ్రెండ్స్. అన్నీ అన్ని కూరలలో వేసినట్టు అరటికాయ కూరలో వాటర్ మాత్రం వేయకూడదు, మీరు చూసుకొని వేసుకోండి. సో నేనైతే దగ్గర దగ్గర ఇక్కడ ముక్కాలు గ్లాసు వరకు మాత్రమే వాటర్ తీసుకున్నానండి. ఇది ఒక five minutes and four to five minutes curry. ఇది అంత ఈజీగా అంత ఫాస్ట్గా ఉడికిపోతుందనమాట. ఇది చూడండి, మూత పెట్టేసుకున్నాను. వాటర్ పోసిన తర్వాత చక్కగా హై ఫ్లేమ్లో టూ మినిట్స్ ఉంచండి, మీడియం ఫ్లేమ్లో టూ మినిట్స్ ఉంచండి, లో ఫ్లేమ్లో ఒక టూ మినిట్స్ ఉంచారంటే చక్కగా కర్రీ అంతా కూడా ఉరి ఉడికిపోయి దగ్గరికి అయిపోతుంది. దీంట్లో నేను ఎలాంటి మసాలా వేయలేదండి. మనం మసాలా వేయకపోతే కూడా ఆరోగ్యానికి చాలా మంచిది కదా. రోజు మసాలా తినటం వల్ల కూడా గ్యాస్ ఫామ్ అవుతుంది. అలా కాకుండా అప్పుడప్పుడు చక్కగా ఇలాంటి మసాలా లేని కూరలు చేసుకోండి. ఇప్పుడు ఇక్కడ మా హస్బెండ్ టేస్ట్ చేస్తూ ఉన్నారు. చక్కగా ఉడికిపోయింది చూడండి. ఇలా ఊరికి ఇలా అంటేనే తునిగిపోయింది కదా ముక్క అంతా కూడా. మామిడికాయ ముక్క కూడా చక్కగా ఇలా అంటేనే ఉడికిపోయింది అనమాట. మరీ మెత్తగా ఉడకక్కర్లేదు, అరటికాయ ముక్క మాత్రం కొంచెం ఉడికి ఉడకనట్టుగా ఉడికితేనే చక్కగా ఉంటుంది కర్రీ అనేది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసాను నేను. శుభ్రంగా అన్నం పెట్టుకొని వేడి వేడి అన్నము ఈ వేడి వేడి కూర వేసుకొని మీరు టేస్ట్ చేయండి ఫ్రెండ్స్, అస్సలు మర్చిపోరు, అస్సలు వదలరు, అంత బాగుంటుంది. మనం వారానికి ఒకసారైనా చేసుకొని తినాలనిపిస్తుంది. మామిడికాయ సీజన్ మళ్ళీ రావు రావాలంటే రాదు, అస్సలు మిస్ అవ్వకండి. ఈ కర్రీ మాత్రం చాలా చాలా బాగుంటుంది. కాబట్టి నేను చెప్పేదానికన్నా మీరు టేస్ట్ చేసి మీ ఇంట్లో ట్రై చేసి టేస్ట్ చేసిన తర్వాత కామెంట్లో నాకు ఎలా కుదిరిందో చెప్తే నేను కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. సో నా వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. నేను చూపించే ప్రతి రెసిపీ కానీ ప్రతి వీడియో కానీ మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది.
అలాగే నా వీడియో నచ్చినట్లయితే కొత్తగా పెళ్ళైన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళందరికీ కూడా షేర్ చేయండి. వాళ్ళందరూ కూడా కూరలు రాని వాళ్ళు కూడా చక్కగా కూరలు నేర్చుకొని శుభ్రంగా ఇంట్లో చేసుకొని తింటారనమాట. సో మరి కొత్త వీడియోతో మళ్ళీ వస్తాను.